Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం.
ప్రపంచవ్యాప్తంగా హెచ్ఐవి ఎయిడ్స్ సఫర్ అవుతున్న వారికి శుభవార్త. హెచ్ఐవి ఎయిడ్స్కు వ్యాక్సిన్ 100% విజయవంతమైంది. లెనేకాపవిర్ సన్లెన్కా బ్రాండ్ అనే డ్రగ్తో ఏడాది రెండు టీకాలు వేయడం ద్వారా హెచ్ఐవి ఎయిడ్స్ను నివారించవచ్చని తేలింది. 5,000 మంది మహిళలపై నిర్వహించిన పరిశోధనల్లో ఈ వ్యాక్సిన్ 100% ప్రభావవంతంగా పనిచేసిందనే విషయం వెల్లడైంది. ఇది ఎయిడ్స్ నివారణలో కీలకమైన మలుపు అని ఈ వ్యాక్సిన్ తయారు చేసిన గిలియాడ్ అనే సంస్థ పేర్కొంది. ప్రస్తుతం అమెరికా, కెనడా, ఐరోపా మొదలైన దేశాల్లో ఈ వ్యాక్సిన్ అందుబాటులో ఉందని ఈ వ్యాక్సిన్ తయారు చేసిన గిలియాడ్ సంస్థ చెందిన ప్రతినిధులు పేర్కొన్నారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న 120 దేశాల్లో ఈ వ్యాక్సిన్ను తక్కువ ధరకు అందుబాటులో ఉంచనున్నట్లు గిలియాడ్ సంస్థ చెందిన ప్రతినిధులు ఇటీవల డిసెంబర్ 1వ తేదీన జరిగిన ఎయిడ్స్ దినోత్సవ సదస్సులో పేర్కొన్నారు.